కర్నూలు సభలో ప్రధాని నరేంద్ర మోదీ దేశంలో ఇంధనం విప్లవానికి ఏపీ ప్రధాన కేంద్రం. సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో శ్రీకాకుళం నుంచి అంగుల్ వరకు పదిహేడు వందల ముప్పై కోట్ల వ్యయంతో natural gas pipeline project ప్రారంభించబడింది.
देश की इस एनर्जी रिवॉल्यूशन का एक बड़ा केंद्र हमारा आंध्र प्रदेश है। चंद्रबाबू के नेतृत्व में आज यहां श्रीकाकुलम से अनुगुल तक नेचुरल गैस पाइपलाइन प्रोजेक्ट शुरू हुआ है। ये पाइपलाइन लगभग पंद्रह लाख घरों को गैस सप्लाई देगी।
మిత్రులారా, దేశంలో ఈ ఇంధన విప్లవానికి మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక ప్రధాన కేంద్రంగా ఉంది. మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రోజు శ్రీకాకుళం నుంచి అంగుల్ వరకు సహజ వాయువు పైప్ లైన్ ప్రాజెక్టు ప్రారంభించబడింది. ఈ పైప్ లైన్ సుమారు పదిహేను లక్షల ఇళ్లలకు గ్యాస్ సరఫరా కూడా చేయబడుతుంది.